వికారాబాద్ లగచర్ల కలెక్టర్పై దాడి ఘటనలో సంగారెడ్డి జిల్లా కంది సెంట్రల్ జైల్లో ఉన్న హీర్యా నాయక్ అనే రైతును మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్ నిమ్స్ ఆసుపత్రికి తరలించారు. నిన్న సాయంత్రం ఛాతీలో నొప్పి రావడంతో జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించడంతో పరిస్థితి మెరుగైంది. ఇంకా ఛాతీలో నొప్పి వస్తుందని హీర్యా నాయక్ చెబుతుండటంతో మెరుగైన చికిత్స కోసం నిమ్స్ ఆసుపత్రికి తరలించి అత్యవసర విభాగంలో చికిత్స అందిస్తున్నారు. లగచర్లలో ఫార్మా కంపెనీ ఏర్పాటును వెనక్కి తీసుకున్న సర్కార్ రైతులపైన పెట్టిన కేసులను సైతం వెనక్కి తీసుకోవాలని నిందితుల తరపు న్యాయవాది తెలిపారు. మరోవైపు తమ బిడ్డకేదైనా జరిగితే ప్రభుత్వమే బాధ్యత వహించాలని హీర్యా నాయక్ తల్లిదండ్రులు డిమాండ్ చేశారు.
నిన్న హీరానాయక్ అనే పేషెంట్ మా దగ్గరికి కంది జైలు నుంచి తీసుకురావడం జరిగింది. ఛాతీ నొప్పి అన్నారు. బేసిక్స్ ఈసీ ఈసీజీ అన్న మాకు మెడికల్ సంబంధించిన మెడికల్ ప్రొఫెసర్ గారు చూసి ఇవాళ టూడీ ఎకో అడ్వైస్ స్కాన్ అడ్వైజ్ చేశారు. టూడీ ఎకో స్కాన్ కూడా చేసినాము. కాకపోతే ఇంకా ఇవి ప్రస్తుతం టూడీ ఎకోను ఈసీజీ అయితే బాగానే ఉన్నాయి. కానీ స్టిల్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కోసము, మెరుగైన చికిత్స కోసము ఇంకా పేషెంట్ ఇప్పుడు స్టేబుల్ అయి ఉన్నాడు. ఆయన కూడా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కోసం కార్డియాలజిస్ట్ ఒపీనియన్ కోసం పంపిస్తున్నాము.
నా కొడుకును పట్టుకొచ్చి నెల రోజులు అవుతున్నది. ఇంతకు ముందు పడుకుంటే యాభై వేలు వచ్చి మంచిగా చెప్పించిన నా కొడుకుకి ఏమన్నా తిరుపతి రెడ్డి ఇంటి ముందర, రేవంత్ రెడ్డి ఇంటి ముందర పండబెట్టి ఏమైనా అయితే వారికి పండబెట్టి చూసుకొని మీకు గమ్మత్ ఏం చేస్తారు?
మేమందరం చచ్చిపోతాం, మేమందరం కూడా చచ్చిపోతాం.
ఆ మేము పుండికూర గునికూర తిని మేము భూమిని సభ మా భూమికి అడ్డపోతాడు ఎవడవు? మా పెద్దల నుంచి మా భూమి ఉండదు, కొండ కొండ భూమికి నీవు రానికి ఎవడవు? నువ్వు మా భూమికి అడ్డపుట్టావు నువ్వు. మేము భూమిలో గిట్ట రాలేము.
అయితే ఈ పోలీస్ వాళ్ళు మాత్రం అతి ఉత్సాహం చూపించడం జరుగుతుంది అక్కడైనా ఇక్కడైనా. ఇది చాలా అన్యాయము. నెల నుంచి కనీసం బెయిల్ పిటిషన్ కూడా ఇట్లా ఇట్లా మూవ్మెంట్ కానీయకుండా మూవ్ కానీయకుండా తీసుకొచ్చి ఈ రోజు రైతులందరూ వాళ్ళ కుటుంబాల ఆడ ఊర్లో బాధపడుతుంటే ఈడ ఇప్పటికీ ఈ ఈ ఈయనతోని హీరేనాయక్ ఒక్కడే కాకుండా ఇంకా రాఘవేందర్ అని ఆయన, బసప్ప వాళ్ళందరూ కూడా ఒక ఆయనకు జ్వరం వచ్చింది, ఇంకొక ఆయనకు హార్ట్ అటాక్ వచ్చింది. ఈ విధంగా ఉన్నది. వాళ్ళు ఏం కాలేదన్నట్టుగా ఊరికే ఏదో తీసుకొచ్చి గవర్నమెంట్ హాస్పిటల్ ఏం కాకుంటే రాత్రికి ఎందుకు తీసుకొస్తారు, మళ్ళీ ఇప్పుడు ఎందుకు తీసుకొస్తారు, ఇప్పుడు నిమ్స్కి ఎందుకు తీసుకుపోతారు? మనం అందరం కూడా ఆలోచించవలసిన విషయము.